వాహనాలు మన దేశంలో ఎన్ని నిబంధనలు లేదా ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా రోజు రోజుకు నిబంధనలు ఉల్లంఘించి రోడ్డుపై వాహనాలు నడిపే వారి సంఖ్య పెరిగిపోతుంది. రవాణా శాఖ కూడా ఈ విషయాన్ని గుర్తించి కఠిన నిబంధనలు అమలు చేస్తోంది. దీనిపై traffic పోలీసులు నిఘా ఉంచిన నిబంధనలు ఉల్లంఘిస్తూ పోలీసులు కళ్ళుగప్పి వాహనాలు నడుపుతున్న దృశ్యాలు ఎక్కువగా ఉంటుందో traffic పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. ఇప్పుడు నిబంధనను మరింత కఠినతరం చేశారు. కొందరు వాహనదారులు ఉద్దేశపూర్వకంగానే traffic నిబంధనలు పాటించకుండా రోడ్డు పక్కన ఫుట్బాత్ చేయిస్తున్నారు. కాబట్టి ఇక నుంచి traffic ఉల్లంఘించిన వారికి 10,000 జరిమానా విధించనున్నారు. జరిమానాలతో పాటు వాహనాలు కూడా సీజ్ చేస్తారు. కాలుష్య నియంత్రణ ధృవీకరణ పత్రం లేని వాహనాలకు పెట్రోల్ పంపుల వద్ద జరిమానా విధించే కొత్త విధానాన్ని అమలు చేయాలని నోటీసు ఇచ్చింది. అదేవిధంగా సర్టిఫికేట్ సకాలంలో పునరుద్ధరించబడకపోతే 10,000 జరిమానా విధించబడుతోంది. ఈ రోజు వాహనాలకు HSRCP తప్పనిసరి చేసింది రవాణా శాఖ. అయితే జూన్ 1 తరువాత HSRP అమలుపై traffic పోలీసులు నిఘా ఉంచుతారు. దీనికి మే 31 వరకు అనుమతి ఉంటుంది. పెట్రోల్ బంకులో కూడా తనిఖీ చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆదేశం ప్రకారం 2019 లోపు వాహనాల డ్రైవర్లు తప్పనిసరిగా ఈ నంబర్ ప్లేట్లు పొందాలని, ద్విచక్ర వాహనం లేదా త్రిచక్ర వాహనం నడుపుతున్నట్లయితే డ్రైవర్ల భద్రత కోసం ఈ నిబంధనలు అమలు చేశారు. ట్రాక్టర్కు 2,000, పెద్ద వాహనాలకు 5,000 జరిమానా విధిస్తారు. చూడాలి మరి ఈ నిర్ణయంతో వాహనదారుల్లో మార్పు వస్తుందో లేదో. ఏదేమైనా తాజాగా రవాణా శాఖ తీసుకున్న ఈ నిర్ణయంపై అందరూ షాక్ గురవుతున్నారు.